హాయ్ అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే ఆకారా ఫ్యాబ్రిక్స్లో అయితే ఉన్నానండి. స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఆల్రెడీ చాలా వీడియోస్ మీకు షేర్ చేశాను, మీ అందరికీ బాగా నచ్చింది కూడా. ఇక ఈ సీజన్ మే నెల అంతా కూడా చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా కూడా బెస్ట్ ఆఫర్ సేల్లో అయితే ఇవ్వబోతున్నారు. అందుకని మరో షూట్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. సో డిజైనర్ అవుట్ఫిట్స్ కోసం కానీ, లేదంటే వెడ్డింగ్ పర్పస్ లెహెంగాస్ అవన్నీ స్టిచ్ చేయించుకుంటాం కదా, అలా అయినా కూడా సింపుల్ కుర్తీ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా, మెన్స్కి సంబంధించి కుర్తాస్ డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో ఇస్తారండి. సింగిల్ మీటర్ కూడా ఇస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా మనం పే చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కూడా ఉంది. ఇంకా లేటెస్ట్గా వచ్చినటువంటి ఫ్యాబ్రిక్స్ అన్నింటిపైన కూడా ఆఫర్స్ కూడా ఇవ్వబోతున్నారు. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి డిజైన్స్ అయితే మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. మీరు స్టోర్కి వస్తే మాత్రం ఇంకా కలెక్షన్స్ బాగా చూసుకోవడానికి అయితే ఉంటుంది. సికింద్రాబాద్లో అని చెప్పాను కదండి, సొసైటీ కంచి షాప్ ఐడియా ఉన్న వాళ్ళకైతే ఈజీ అడ్రస్సే. ఆ షాప్ నుంచి కొంచెం ముందుకు వస్తే కనుక మీకు రైట్ సైడ్లోనే స్టోర్ అనేది ఉంటుంది. క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
అందరికీ నమస్కారం అండి. Welcome to Akara fabric store. ఇవాళ మీకు మొత్తం ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ చూపెడతాను. దీని తర్వాత కొంచెం క్లియరెన్స్ సేల్ ఐటమ్ కూడా చూపెడతాను.
Okay
ఇది వచ్చేసి మన లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్. ఇది మన 350 మీటర్, కానీ ఈసారి 50% డిస్కౌంట్ చేసానికి ఆఫ్టర్ డిస్కౌంట్ 175 మీటర్కి ఇస్తున్నాం.
okay okay 175 rupees per metre,
175 చూడండి, 175 metre కుర్తాకి వాడుకోవచ్చు, లెహంగాకి వాడుకోవచ్చు, మల్టీపర్పస్. ఇప్పుడు Next ఈ డిజైన్ చూడండి, ఇది కూడా మల్టీ కలర్డ్ వస్తుంది.
multipurpose.
ఇది కూడా 175కి ఇస్తున్నాం మనం ఈసారి.
ఒకసారి చూడొచ్చండి, ఇంకా ఫుల్గా ఉంటుంది ఈ డిజైన్ అంతా కూడా, పైనుంచి కింద వరకు కూడా ఉంటుంది అనమాట. ఇవి చాలా ట్రెండింగ్, ఆన్లైన్ ట్రెండింగ్. మనకి ఇక్కడ వీడియో చేస్తే ఇవైతే ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యేటువంటి ఫ్యాబ్రిక్స్. పిచ్వాయి ప్రింట్స్లో కూడా చూడండి, ఆల్ ఓవర్ అంతా వచ్చేస్తుంది మనకి.
ఇది కూడా 175 మీటర్. ఇది చూడండి,
ఇవన్నీ 175 రూపీస్ మీటర్. ఇవి కుర్తాస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు.
ఇది కూడా మొత్తం ఇట్లా ఇది అనిమల్ టైగర్ ప్రింట్ వస్తుంది. 175 metre,
175 rupees metre. పిల్లలకి ఏమైనా డిజైన్ చేయించాలన్నా బాగుంటుంది.
lehengas, multipurpose. ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్, లాస్ట్ టైం చాలా మంది అడిగినారు పైతానీ బార్డర్, అప్పుడు మనకి స్టాక్ అయిపోయింది.
Okay
ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఎక్కువ స్టాక్ తెప్పించాను.
okay
ఇది చూడండి, ఇది పైతానీ, ఒరిజినల్ పైతానీ. మీరు రేట్ చూపెట్టచ్చు కస్టమర్స్కి. మనకి సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి మనది ఆల్మోస్ట్ 395 రూపీస్ మీటర్ ఉంటుంది. కానీ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ మనం 275కి ఇచ్చేస్తున్నాము.
395 rupees ఉంది,
395 metre, after discount 275 metre.
275 రూపీస్కి ఇస్తారంటండి.
Metre మీరు చూడండి,
టిష్యూ అంటే ప్రీమియం క్వాలిటీ పైతని మొత్తం ఆనియన్ పింక్ కలర్ షేడ్. ఇవి ఇప్పుడు లెహెంగాస్కి చాలా యూజ్ అవుతున్నాయి.
చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఇది మొత్తం ఇవన్నీ పెద్ద పన్నా వస్తుంది, 44 ఇంచెస్ పన్నా, 275 మీటర్ అండి. లాస్ట్ టైం కలర్స్ 5 కలర్స్ ఉండే, కానీ ఈసారి కస్టమర్ డిమాండ్ పైన ఎక్కువ కలర్స్ చూపించాము.
అసలు మనం ఫుల్ గేరాతో మంచి కుట్టించుకోవచ్చు. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్.
ఎస్,
ఒక ఎంత లేదనుకున్నా మనం ఇంకా 25లో అవుట్ఫిట్ రెడీ అయిపోతుంది అట్లా అన్నమాట.
మంచి ప్రీమియం అవుట్ఫిట్ ఉంటుంది మేడం. మనం ఒరిజినల్ పైతానీ కొందాం పోయినాం అనుకోండి, 4-5 థౌసండ్ కన్నా తక్కువ ఉండేది.
అవును, చూసారా ఇట్లా మెహందీ గ్రీన్ ట్రెండింగ్ కలర్స్ అన్నీ ఉన్నాయండి. ఇది కూడా కావాలంటే సింగిల్ మీటర్ అయినా ఇస్తారు, ఏదైనా సరే మీకు.
1 మీటర్ న్యూ బోర్న్ బేబీస్కి కూడా ఇస్తాం మనం. ఇప్పుడు మీకు అన్నీ చూపెట్టేవి మొత్తం డిస్కౌంట్ ఐటమ్స్ అండి. ఇది మనకి after discount 135 rupees metre, organza with brush print.
okay,
మీరు చూడండి అన్ని డిఫరెంట్ కలర్స్. ఇది చూడండి మొత్తం ఎట్లా ఇది.
ఎంత బాగున్నాయో అసలు.
ఇది 135 మీటర్. మళ్ళీ ఇది మొత్తం వచ్చేసి పెద్ద పన్నా వస్తుంది, 135. ఇప్పుడు నేను మీకు చూపెట్టేది జార్జెట్ చినాన్ మిక్స్ అండి.
135 rupees metre.
మొత్తం fresh stock only for Colours of Life దానికి. ఇది ఒక్కొక్క రీటైల్ ప్రైస్ వచ్చేసి 250 నుంచి 350 వరకు ఉంటుంది. మన వాళ్ళ కోసం 150 rupees metre, only 150 rupees metre.
150 rupees metre.
మీరు చూడండి, ఇది ప్యూర్ జార్జెట్, సారీస్కి ఫ్రాక్స్కి ఎంత బాగుంటుంది చూడండి ఇది.
అవును, శారీస్కి కూడా బాగుంటుంది.
ఇవన్నీ ఇంకొకటి పెద్ద పన్న. ఇవన్నీ 44 ఇంచెస్ పన్నా, సారీ పన్నా.
శారీ పన్నా అంటండి, చాలా బాగున్నాయి. ఇంకొకటి మన వీడియో చూసి వచ్చామని క్లియర్గా ఇక్కడ చెప్పండి, మీకు ఈ ప్రైస్లో ఇస్తారు. ఎందుకంటే వేరే వేరే కస్టమర్స్ కూడా రోజు వస్తుంటారు కదా. సో మన ఫాలోవర్స్ కోసం మాత్రమే ఈ ఆఫర్ ప్రైస్. సో ఖచ్చితంగా మెన్షన్ చేయండి మన వీడియో చూసి వచ్చాము అని చెప్పేసి. అట్లా ఇక్కత్లో ఉన్నాయి, ఫ్లవర్ ప్రింట్లో ఉన్నాయి. ఇవి ఏవైనా 150 రూపీస్ మీటర్.
ఏవైనా 150 అండి. మీరు రీటైల్ ప్రైస్ చెక్ చేసుకోవచ్చు, అన్నిటికీ 250 అబౌట్ 295, 350 rupees metre ఉంటుంది. ఓన్లీ మన కస్టమర్స్ కోసం 150 రూపీస్ మీటర్.
బాందిని, బాందినీలో వచ్చింది చూసారా?
మీరు ఈ ప్రైస్ మార్కెట్లో నా క్వాలిటీ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు మేడం. ఇంత తక్కువకి మనం బెస్ట్ ప్రైస్, క్వాలిటీ కూడా మనం ఎప్పుడు కాంప్రమైజ్ కాము. మనం will try to give the best quality.
Okay, తాను తాను తీసుకోవచ్చు నచ్చితే, లేదంటే సింగిల్ మీటర్ కావాలన్నా ఇస్తారు, నో ప్రాబ్లం అండి. క్వాలిటీ అయితే పక్కా ప్రీమియం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా. కొత్తగా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా కూడా నో ప్రాబ్లం, మంచి క్వాలిటీ అయితే ఇస్తారు బొటిక్స్ వాళ్ళు మెయిన్గా.
ఇవన్నీ మీకు 50% ప్లస్ డిస్కౌంట్ వస్తుంది మేడం మీకు. ఇది ఆప్షన్ మీరు అందరు ఎంత జల్దీనైతే అంత జల్దీ గ్రాబ్ చేసుకోండి.
Okay,
50% discount, 150 rupees metre.
Satin ఇది ఏంటండి? క్లాత్స్ అన్నీ వేరే వేరే ఉన్నాయా?
ఇది మొత్తం ఇది చందేరి అండి. ఇప్పుడు మా పిల్లాడు వేసేటివి మొత్తం Chanderi, Chanderi with shibori print,
shibori అయితే ఇంకా బాగుంది. ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి.
multi colour.
Shibori.
మీరు దానిపైన మీరు మా పిల్లగాడు రేట్ చూపెడతాడు, మీరు రేట్ చూసుకోండి, నేను ఇచ్చే రేట్ మీరు చూసుకోండి.
ఓకే.
ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్స్ మనకి.
యా.
చూడండి చూడండి లేదా అది
ఇప్పుడైతే మనకి ఆఫర్లో Clearance sale ఇస్తున్నారు.
150. మీరు దీని రేట్ చూసుకోండి, ఇది 325 రూపీస్ మీటర్ ఉంటుంది.
ఇవి కనబడుతుంది 320.
మీరు 325 rupees metre, 150 rupees metre only. అంటే కొందరు స్టాక్ ఇవ్వాల, మనకి థర్స్డే వీడియో ఉంటుందని చెప్పేసి ఇప్పుడే స్టాక్ తెప్పించినాం. కొన్నిటికి అందుకోసంకే ప్రైస్ ట్యాగ్స్ మనం పెట్టలేదు.
ఆహాహాహా. సో లేటెస్ట్ కలెక్షన్ పైన ఇస్తున్నారు ఆఫర్. మళ్ళీ మీరు ఏదేదో అనుకుంటారేమో. ఇది చూడండి పాండాలో. అలాగే ఇక్కడ స్పైడర్ మ్యాన్ కనబడుతుంది కదండి ఇక్కడ.
పాండా, స్పైడర్ మ్యాన్ ఉంది, బ్యాట్ మ్యాన్ ఉంది, పాండాస్ ఉన్నాయి మన దగ్గర.
పిల్లలకి ఏమైనా స్పెషల్గా డిజైన్ చేయించాలంటే బటర్ఫ్లైస్ అమ్మాయిల కోసం బాగుంటుంది.
పిల్లలకి,
హార్ట్ సింబల్
అబ్బాయిల కోసం కూడా ఉంది మేడం మన దగ్గర. బ్యాట్ మ్యాన్ ఉంది, స్పైడర్ మ్యాన్ ఉంది. ఈసారి ఫ్యాబ్రిక్స్ అంటే ఈసారి ఇప్పుడు మనకి మొత్తం యూనిసెక్షువల్గా చేపిస్తున్నాం. జెంట్స్ లేడీస్ అందరికీ అందరికి వచ్చేటట్టు
అందరికీ తీసుకొని కుట్టించుకోవచ్చు, డిజైన్ చేయించుకోవచ్చు మనకి నచ్చినట్టుగా.
డిజైన్. ఇప్పుడు మా పిల్లాడు దీనిది కూడా రేట్ చూడండి, ఇది 295 రూపీస్ మీటర్ ఉంటుంది. మా రేట్ చూసుకోండి, మేమేదో చెప్తున్నామని అనుకుంటా. రేట్ దికావు
చూడండి.
295 rupees metre, 150 rupees metre.
So ఇవన్నీ 150 రూపీస్ పర్ మీటర్ అండి, చూడొచ్చు.
మీరు చూసుకోండి, 295 అంటే 50% ప్లస్ డిస్కౌంట్ వస్తుంది మేడం మీకు. Only for Colours of Life subscribers.
Okay, లెహరియా ఇది కూడా బాగుంది.
మీరు ఛత్రి ప్రింట్, ఇది చాలా ఫేమస్ ప్రింట్ అండి, రాజస్థానీ ప్రింట్ ఇది.
అంబ్రెల్లా.
ఫ్రాక్స్కి, సాటన్కి. ఇంకొకటి ఏంటంటే అది ఇప్పుడు మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం దీనికి లైనింగ్ వేసుకోకున్నా కూడా ఒక స్మాల్ స్కర్ట్ అన్న లేకపోతే స్మాల్ షర్ట్ లెక్క కూడా కుట్టించుకోవచ్చు అండి.
ఆహా, అంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంటుంది అంటున్నారు.
ఇప్పుడు మనకి ఇండో వెస్టర్న్ ఫ్యాబ్రిక్ వస్తుంది కదా, ఆ స్టైల్ డ్రెస్ కూడా మనము పేరప్ చేసుకోవచ్చు.
అవునవునవును.
ఇవన్నీ చూపెట్టేటివన్నీ 150 రూపీస్ మీటర్.
కొన్ని అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రింట్స్ చూడండి మెయిన్ చూడండి. లెహరియాలోనే ఇంకొక ప్యాటర్న్, లైట్ కలర్స్ అట్లా చూస్తూ పోతే బోలెడన్ని ఉన్నాయండి. ఇంకా ఈ వీడియోనే ఇంకా క్లియర్గా చేయొచ్చు. ప్రింట్స్ అయితే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
ఈసారి మన షాప్లో ఫుల్ ఆఫర్స్ అండి. 150 రూపీస్ మీటర్ ఐటమ్, కొన్ని వర్క్ ఐటమ్స్ చూపెట్టాక మీకు కాటన్ కూడా ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చినాము. అది కూడా మీకు 80 రూపీస్కే ఐటమ్. ఈసారి మన దగ్గర మల్మల్ కాటన్ ఉంది, Pochampally style cotton, rayon, all types of different different varieties ఉంటాయి.
కాటన్. ఆహా.
ఇవన్నీ మేడం మీరు ఇట్లా చూడొచ్చు, కుప్ప మొత్తం చూడొచ్చు ఇక్కడ. Fresh stock, no damage pieces, no nothing, everything is 150 rupees metre.
Okay, ఇక్కడ చాలా చాలా ఉన్నాయండి.
మీరు చూడండి, ఏదైనా తీసుకోండి 150 రూపీస్ మీటర్. ఇంకొకటి ఐటమ్ కూడా మీరు చూడండి, ఇది కూడా ప్యూర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
250 రూపీస్ మీటర్, 150 రూపీస్కి ఇస్తున్నాం మేము.
ఆహా, ఇవి కూడా 150కే ఇస్తున్నారా?
ఇవి కూడా వస్తున్నాయి. దీంట్లో కూడా చూడండి డిజైన్స్, మీకు కొన్ని తీస్తాను.
ఓకే, టిష్యూ అండి అది.
టిష్యూ అండి, బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి, అన్నిటికీ మల్టీపర్పస్ ఇవన్నీ. ఇది చూడండి, ఓన్లీ 150 రూపీస్ మీటర్.
చాలా బాగున్నాయి. స్టోర్కి వస్తే ఇంకా కొంచెం క్లియర్గా చూసుకోవడానికి అయితే ఉంటుంది.
స్టోర్కి వస్తే ఇంకా క్లియర్గా మీకు ఇంకా టైం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆర్గాన్జా ఉంది, ఇది ప్యూర్ ఆర్గాన్జా అండి. ఇది మన కస్టమర్స్కి ఓన్లీ 130 రూపీస్ మీటర్.
ఇంకా తక్కువ 130.
ఇంకా తక్కువ చేసినాం ఇప్పుడు 130.
ఓకే.
కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి.
130 ఇవన్నీ?
130 రూపీస్ మీటర్ ఇవి.
ఓకే.
తక్కిన అన్ని 150 రూపీస్ మీటర్. పైతానీ చూపెట్టాను ఒక్కసారి మీరు కొంచెం ఇట్లా వస్తే. ఇంకొకటి లెహంగాల మనం కాటన్వి మన పైకి పోక ముందుకు మనం లెహంగాలో కొన్ని డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయండి.
ఆహా. ఓకే.
ఇది చూడండి, ఇది ప్యూర్ డోలా సిల్క్ పైన వస్తుంది. ఇది డోలా సిల్క్ అండ్ గణేష్ ప్రింట్ ఇది.
ఆహా. ఓ, అసలు ఎంత బాగుందో అది.
చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. ఇది పెద్ద పన్న, సారీ పన్న.
ఆహా, గణేష్ ప్రింట్ అంటే వర్క్ ఇచ్చారు వినాయకుడిది.
మీరు రేట్ చూసుకోవచ్చు. ఎస్, మీరు రేట్ చూసుకోవచ్చు, 995. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 695, 300 రూపీస్ మీటర్ తగ్గింది.
ఆహాహా.
చూడండి, 695 మీటర్ అండి.
695 పర్ మీటరా? కలర్స్ ఉన్నాయా?
4 కలర్స్.
ఓకే, మంచి మెరూన్, లావెండర్ చూసాం కదా, మంచి మెరూన్ కలర్, పింక్ లేటెస్ట్గా వచ్చిందంటండి ఇది.
ఇది లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, 695 మీటర్. ఇంకొకటి కూడా మేము చూపెడతాం. ఇది కూడా డోలా సిల్క్ వస్తుంది. ఇది కూడా డోలా సిల్క్.
ఓకే.
ఇది పెద్ద పన్న. కొందరు ఇట్లా కస్టమర్స్ సారీస్ కోసం డోలా సిల్క్లో ప్యూర్ అడుగుతున్నారు. ఇది చూడండి, పెద్ద పన్న ఇది.
సీక్వెన్స్ కూడా ఇచ్చారు చూడండి, అవుట్లైన్ అంతా వర్క్.
సీక్వెన్స్ మీరు కొంచెం జూమ్ చేసి చూడండి, మనకు అవుట్లైన్ వర్క్ మొత్తం కనిపిస్తుంది. ఇది కూడా మనకి రేట్ ఇది కొంచెం ఇది 1095. మనకి డిస్కౌంట్ తర్వాత ఇది 765 metre, 765 metre.
765 rupees per metre.
మీరు కలర్స్ చూడండి.
Red colour, black colour అన్నీ వచ్చినాయి ఇందులో కూడా.
ఇది కూడా
తర్వాత లెహెంగాస్ కోసము మీరు చూపించారు.
ఇది లెహంగాస్ కోసం ఇది కూడా కొత్త ఐటమ్. ఇది డోలా సిల్క్ విత్ కంచి బార్డర్ అండి. Pure Kanchi all over border వస్తుంది ఇది. ఇట్లా చూడొచ్చు మీరు
ఎంత బాగుందో చూసారండి.
ఈ స్టైల్. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఇది ఎంత అన్నారు ఇప్పుడు ప్రైస్?
ఇది మన సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి ఇది 1095 అండి. మనకి డిస్కౌంట్ తర్వాత ఇది 765 rupees metre.
765 rupees per metre.
Yes, 3 designs ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, మన మానిక్విన్ కేసాం మనము. ఇది pure tissue lehenga with border. ఇది సేమ్ మన మానిక్విన్ కేసిన కలరే ఇది.
ఓకే.
మన రీటైల్ రేట్ వచ్చేసి 1195. మన కస్టమర్స్ కోసం డిస్కౌంట్ తర్వాత 835 rupees metre, 835 rupees metre.
835 rupees metre.
మీరు కలర్స్ చూసుకోవచ్చు దీంట్లో,
Full work అండి, ఇంకా మీరు చూడొచ్చు, చాలా గ్రాండ్గా ఉంది.
చాలా గ్రాండ్గా ఉంది. ఇప్పుడు దీంట్లోనే ఆల్ ఓవర్ కూడా వచ్చింది మేడం, అది కూడా 835 రూపీస్ మీటర్. మీరు ఇది ఆల్ ఓవర్ కావాలంటే ఆల్ ఓవర్, ఆల్ ఓవర్ అంటేనేమో మనకి బ్లౌజెస్కి, లెహంగాస్కి, జెంట్స్ కుర్తాలకి కూడా చాలా చాలా బాగుంటుంది.
ఆల్ ఓవర్ కావాలన్నా తీసుకుంటారు ఇవి.
చూడండి, 4 కలర్స్,
చాలా గ్రాండ్గా పెళ్ళిళ్ళకి అట్లా డిజైన్ చేయించుకోవాలంటే తీసుకోవచ్చు. ఇదే ఎంత అన్నారు ప్రైస్?
835 మీటర్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్.
830.
ఇవన్నీ
ఓకే. కలర్స్.
కలర్స్. ఇంకొక ఐటమ్ చూపెడతాం మీకు. ఇప్పుడు ఇది 150 రూపీస్ మీటర్ కదా, మీకు ఇంకొక ఐటమ్ చూపెడతాను నేను, 195 రూపీస్ మీటర్.
ఓకే. ఓకే.
ఇవన్నీ మొత్తం ఇది ప్యూర్ రా సిల్క్ పైన థ్రెడ్ వర్క్ వస్తుంది. మీకు ఒక డిజైన్ చూసి చూపెడతాం చూడండి. ఇఫ్ ఈ టెక్స్చర్ చూడండి, ఫినిష్ చూడండి. 195 rupees metre only.
ఆ మెరూన్
Wholesale rate కన్నా ఇంకా బెస్ట్ రేట్ అండి. వచ్చిన రేట్కి మనకి కస్టమర్స్ కోసం ఇట్లా ఇవాళ ఆఫర్ ఎందుకో ఇస్తున్నాం.
దీంట్లో ఏంటంటే సీక్వెన్స్ ఇచ్చారు, మళ్ళీ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది సెల్ఫ్లో అట్లా.
థ్రెడ్ వర్క్ ఇది జెంట్స్ కుర్తాలకు వస్తుంది, బ్లౌజెస్కి మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేసి మనకి ఇది ఫెండి అండి, కొత్త లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ట్రెండింగ్ ఐటమ్, పెద్ద పన్న. దీంట్లో ఇవన్నీ డిజైన్స్ వస్తుంది. మీరు రేట్ చెక్ చేసుకోవచ్చు. 595 మీటర్. మనకి after discount only 360 rupees metre.
360 rupees metre అండి.
360 rupees metre. మీరు డిజైన్స్ అన్నీ చూడొచ్చు, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ మల్టీపర్పస్ లెహంగా ఫ్రాక్స్కి. ఇది ఇంకోటి, ఇది కూడా ఇంకా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇది ప్యూర్ టసర్ సిల్క్ పైన యానిమల్ ప్రింట్ చేసి చూసుకోవచ్చు. మీ రేట్ చూడండి, ఇది 550 రూపీస్ మీటర్ ఉంటుంది. మీకు after discount only 330 rupees metre. 330 rupees metre.
330 rupees metre.
మీకు దీంట్లో కూడా మీకు కలర్స్ డిజైన్స్ చూపెడతాము.
చూసారా ఎలా ఉన్నాయో అసలు.
ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది pure dola silk, dola silk with work. మీరు రేట్ చూసుకోవచ్చు, Full work madam ఇది.
Full work.
మీకు ఇది ఓపెన్ చేసి చూపెడతాం. ఇది మన రీటైల్ ప్రైస్ వచ్చేసి 995. మీకు డిస్కౌంట్ తర్వాత only 595 rupees metre.
Okay, 595 rupees per metre.
595 metre. మీరు కలర్ Check చేసుకోండి, ఫుల్ వర్క్ వస్తాయి. ఇప్పుడు దీని తర్వాత కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మేడం నా దగ్గర. ఎట్లా అంటే ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్లో మిగిలింది, అవి మీకు నేను చూపెడతాను. అవి మీద ఎట్లా అంటే మీకు చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తాం మేము ఇవి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ ఒకటి ఉంది, దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇది మనకి 1050 రూపీస్ మీటర్ ఇది. కానీ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 650 రూపీస్ మీటర్కి వస్తుంది ఇది.
650.
ఎస్, దీంట్లో ఓన్లీ 2 కలర్స్. మీరు లాస్ట్ టైం వీడియోలో చూసుకోవచ్చు. కొంచెం ఇది ఏంటంటే వచ్చిన రేట్ కన్నా తక్కువ చేసి మన కస్టమర్స్కి ఇస్తున్నాము.
Okay okay.
ఇది కూడా చూడండి, ఇది కూడా 630 రూపీస్ మీటర్ ఇది. ఏంటంటే సింగిల్ సింగిల్ కలర్స్ మిగిలినాయి, తీసి కస్టమర్స్కి వస్తున్నాం.
ఉన్నాయి కాబట్టి ఇట్లా.
ఇది కూడా చూడండి, ఇది కూడా టిష్యూ పైన వస్తుంది. ఇప్పుడు దీని రేట్ కూడా మీరు చూసుకోవచ్చు, 795 మీటర్ ఇది. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత only 450 rupees metre.
450 rupees metre.
450 రూపీస్కి ఇచ్చేస్తున్నాం. దీంట్లో కూడా ఓన్లీ 2 కలర్స్ మిగిలినాయి. ఇది ఒక కలర్ ఉంది, ఇంకొకటి కలర్ ఎక్కడ ఉంది, 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
Okay okay
ఇది చూడండి, 2 కలర్స్ దీంట్లో మనకి 450 రూపీస్ మీటర్కి ఇచ్చేస్తున్నాం.
okay
grab the offer soon అండి. ఇంకొన్ని వెరైటీస్ మనకు జార్జెట్ వర్క్ అవన్నీ ఉంటాయి, మీకు నెక్స్ట్ వీడియోలో చూడండి.
okay.
ఇప్పుడు ఈడ జార్జెట్ వర్క్ కూడా ఉంది, జార్జెట్ విత్ చికెన్ వర్క్. ఇది కూడా మన డిస్కౌంట్ తర్వాత ఇది 175 రూపీస్ మీటర్. మీరు వర్క్ చూడండి.
ఓన్లీ 175 మీటర్ ఇవన్నీ.
ఇక్కడ చూస్తే మనకి స్టోర్ అంతా ఆఫర్సే అండి. ఒక్కసారి మీరు వచ్చి చూడాలి అంతే. అలా చూపించండి ఎట్లా అని అంతే.
ఇప్పుడు మీకు నెక్స్ట్ వచ్చే ఐటమ్ మొత్తం ఇది కాటన్ అండి.
ఓకే.
మనకి ఇది 200 రూపీస్ మీటర్, మనకి 90 రూపీస్ మీటర్. మీరు పన్నా చూడండి, మొత్తం ఓపెన్ చేసి చూపెడతాం. పన్నా సారీ పన్నా అండి, 44 ఇంచెస్ పన్నా.
ఇది
టాప్స్కి ఫ్రాక్స్కి బెస్ట్ pure cotton, 90 rupees metre, only 90.
ఎంత బాగుందో, pure cotton, 90 rupees per metre.
ఇప్పుడు మన టేబుల్ పైన డిస్ప్లే చేసిన ఆ డిజైన్లో ఇవన్నీ కలర్స్, 90 రూపీస్ మీటర్ ఇవన్నీ.
ఇది కలర్స్, 4 కలర్స్. ఇది ఇంకో డిజైన్.
ఇది ఇంకొక డిజైన్, ఇది బాందీ స్టైల్ డిజైన్ ఇది.
ఇందులో 4 కలర్స్.
ఇది కూడా 90 రూపీస్ మీటర్.
లెహరియా.
ఇది కూడా చూడండి, ఏరియా స్టైల్ ఇది.
దీంట్లో కలర్స్ 4 కలర్స్.
దీంట్లో కూడా 4 కలర్స్. మళ్ళీ ఇది కూడా బాటిక్ ప్రింట్.
ఇవన్నీ 90 రూపీస్, అన్నీ 90 రూపీస్.
ఇది అన్నీ కూడా 90 రూపీస్ మీటర్.
ఓకే.
ఇది Kalamkari design, 90 rupees metre,
Kurtis అట్లా కుట్టించుకుంటే ఎంత బాగుంటాయో ఇవి.
multipurpose. ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది కూడా 90 రూపీస్ మీటర్. దీంట్లో కూడా మన కలర్స్ ఉన్నాయి. దీంట్లో మనకి కొన్ని డెనిమ్ కలర్స్ కావాలంటే ఇవి డెనిమ్ కలర్స్ చూడండి. ఇది
చాలా రెగ్యులర్గా అంటే సేల్ ఎక్కువ హై డిమాండ్ ఉన్నటువంటి pieces, blue colour.
blue colour, 90 rupees metre. ఇప్పుడు నెక్స్ట్ మేము మీకు చూపెట్టేది మల్ కాటన్. ఇప్పుడు చాలామంది మల్ కాటన్ మల్ కాటన్ అంటున్నారు కదా, అది మల్ కాటన్లో ప్రింట్స్.
ఓకే.
మల్ కాటన్ ఎక్కడ పోయినా కూడా మనకి 250 రూపీస్, 300 రూపీస్ మీటర్ ఉంటుంది. మన దగ్గర after discount only 160 rupees metre.
Okay, మల్ కాటన్లో 160 rupees metre.
మీరు mul cotton 160 rupees metre.
ఎంత బాగుంది చూడండి.
Prints చూడండి. దీంట్లో ఇంకొక హైలైట్ ఏంటంటే అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, మొత్తం ఫ్యామిలీ చూసుకోవచ్చు.
ఓకే.
లేడీస్కి టాప్స్, జెంట్స్ కూడా షర్ట్స్, కుర్తాస్కి కూడా కుట్టించుకోవచ్చు.
షర్ట్స్, కుర్తాస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఫ్రాక్స్ అయితే లేటెస్ట్గా బాగా కుట్టించుకుంటున్నారు ఇలాంటి వాటితో.
చాలా బాగా వస్తుంది మేడం
మల్ కాటన్లో అండి.
మల్ కాటన్. ఇవన్నీ చూడండి, 160 రూపీస్ మీటర్. ఈ ప్రింట్ చూడండి, ఇది పిల్లలకి, పెద్ద వాళ్ళకి, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు వేసుకోవచ్చు మేడం.
కలర్ఫుల్గా.
ఇవన్నీ పెద్ద పన్న. మేము ఇక్కడ అట్టకి సుట్టి పెడతాం ఏంటంటే కస్టమర్కి నీట్గా డిజైన్ కనిపించేటట్టు అని చెప్పేసి.
అదే అట్లా చూపించడానికి, కాకపోతే అన్ని పెద్ద పన్నాసే ఉంటాయి.
అన్నీ పెద్ద పన్న, 160 రూపీస్ మీటర్. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఎస్ మేడం, అది ఎక్కడన్నా.
5% GST ఉంటుంది అని అన్నారు కదా.
ఇప్పుడు ఇది వచ్చేసి రేయాన్ ప్రింట్ అండి, 100% రేయాన్, సమ్మర్కి బెస్ట్ వెరైటీ.
Okay.
Lining అవసరం లేదు, ఈజీ టు వాష్. మీరు వాషింగ్ machine లేచి కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు.
Easy to wash, easy to wear కూడా.
ఇది మన దగ్గర కాస్ట్లీ కానీ ఇది మన దగ్గర after discount only 130 rupees metre.
130 rupees metre. Okay. So లైట్ కలర్స్ కానీ ప్రింట్స్ బోలెడని ఉన్నాయి.
దీంట్లో మీకు ఇంకా డార్క్ కలర్స్ కావాలని మీరు అన్నీ మేము చూపెడతాము. 130 రూపీస్ మీటర్. ఇవన్నీ ప్రింట్స్.
చూడొచ్చు అట్లా.
ఇది చూడండి, క్లాత్ కూడా చూడండి, థిక్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు, ఏమి ఉండదు. ఇది డైరెక్ట్ వేసుకోవచ్చు.
అవును,
130 రూపీస్ మీటర్.
అంటే లైనింగ్ కూడా లేకున్నా కూడా బాగుంటుంది, అట్లుంది క్లాత్.
చాలా కంఫర్టబుల్ వేర్ అండి,
మన ఇష్టము, కానీ అట్లా వితౌట్ లైనింగ్ కూడా చేయొచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇది కూడా డెనిమ్ ప్రింట్స్. ఇది ఇంకా కింద చూడండి, ఇది మన దగ్గర జైపూర్ ఫాయిల్ అండి, పోదు, ఫాయిల్ పోదు. ఇంకా ఈ లైన్ టెక్స్చర్ కూడా మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ వస్తుంది. Only 130 rupees metre.
130 rupees metre.
Designs అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు నెక్స్ట్ చూపెట్టే item linen item, summer special variety linen.
Okay okay, లెనిన్లో చూద్దామండి. ఇంకా
లినెన్లో మీకు కలర్స్ డిజైన్స్ చూపెడతాను.
బాగుంది కలరు.
ఇది ప్యూర్ లినెన్ మల్టీపర్పస్. రేట్ కూడా ఇది 295 మీటర్. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఓన్లీ 140 రూపీస్ మీటర్. ఇది 140 రూపీస్ మీటర్.
140 రూపీస్ మీటర్ అండి.
ఇది
ఇందులో కూడా చాలా ఉన్నాయి ప్రింట్స్ అయితే. మీకు ఏది నచ్చుతుందో ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, కొంచెం కొనేటప్పుడు ఈజీ అయిపోతుంది.
ఈజీ ఉంటుంది మాకు. మీకు 1 మీటర్ షిప్పింగ్, 2 మీటర్ షిప్పింగ్ కావాలన్నా మేము చేస్తాం. We are flexible.
Okay, so ఇట్లా ఆఫర్స్ ఉన్నాయి, క్లియరెన్స్ సేల్లో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. 1 మీటర్ కావాలన్నా కూడా ఇస్తారండి.
ఇప్పుడు ఇవన్నీ మీకు చూపెడతాం. ఇవన్నీ కాటన్ విత్ మొత్తం ఇట్లా ఇది వర్క్ వస్తుందండి. ఇది హకోబా వర్క్ టైప్ వస్తుంది.
హకోబా.
ఇది కూడా మనకి డిస్కౌంట్లో ఉంది స్టాక్. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 135 రూపీస్ మీటర్.
ఓకే,
దీంట్లో డిజైన్స్, కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. ఓన్లీ 135 మీటర్.
బాగున్నాయి. ఇవి కూడా జెంట్స్కైనా కూడా కుర్తాస్ అట్లా చేయించుకుంటారు కదా, అట్లా కూడా బాగుంటుంది.
ఇవన్నీ ఎస్, ఇవన్నీ మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ అండి. ఎవరైనా వేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది.
అసలు ప్రింట్స్ ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతాం ఎన్ని ఉన్నాయో. బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ఈవెన్ ఎవరైనా business చేసే పర్పస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
వాళ్ళకు కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఇది కూడా చూడండి, ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ. ఇది కాటన్ పైన సీక్వెన్స్ వస్తుంది. ఇది మనకి డిస్కౌంట్, ఇది 295 రేట్. మనకి డిస్కౌంట్ తర్వాత ఇది 175 రూపీస్ మీటర్. చూడండి, మేము ఇక్కడ ప్రింట్స్ వేస్తాం మేము. 175 మీటర్. ఫ్రాక్స్కి చాలా ఇట్లా ఏమైనా ఇప్పుడు పార్టీ ఒకేషన్స్ ఇట్లా ఏమైనా ఉన్నా కూడా అన్నిటికీ వేసుకోవచ్చు ఇవన్నీ. Only 175 metre.
So ఇట్లా అనమాట. సో కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మీరు ఆఫర్స్ ఇచ్చారు, అది కూడా లేటెస్ట్గా తెప్పించినటువంటి కలెక్షన్స్ పైన. ఇంకా చూపించనివి ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను. ఈవెన్ మీరు షాప్కి వచ్చినా కూడా అన్నీ చక్కగా చూసుకోవడానికి అయితే ఉంటుంది. సింగిల్ మీటర్ కూడా ఇస్తారండి. షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలి. అలాగే మనకి 5% GST అయితే ఉంటుంది. సో వీడియో చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.